వరంగల్ జిల్లా బతుకమ్మ తల్లి జన్మస్థలమైనటువంటి చౌటపల్లి గ్రామం. ఆ గ్రామంలోనే 1985లో ఆనాటి రాజకీయ నాయకులు, నాటి ముఖ్యం తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారి చేతుల మీదుగా Sri Shanthi Krishna సేవా సమితిని స్థాపించుకొని ఆనాటి నుంచి ఇప్పటివరకు 40 సంవత్సరాలుగా 54 దేశాల్లో 1111 కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా నిర్వహించుకోగలిగాం. అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్ అయ్యాయి. ఇందులో భాగంగా 2019లో బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా తెలంగాణ జానపద విభాగం నుండి గిన్నిస్ వరల్డ్ రికార్డు, ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రికార్డు, గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర జానపద చరిత్రలో తొలి గిన్నిస్ రికార్డుగా నమోదు కాబడింది. అంతేకాకుండా ఇప్పుడు నేను నిర్వహించినటువంటి ఈ 1111 కార్యక్రమాలు కూడా ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్గా మనం బ్రేక్ చేశాము. ఈరోజు కూడా ఒక 11 రికార్డులు కూడా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుతో పాటు 11 రికార్డులు కూడా రావడం జరిగింది. దీంతో గతంలో 550కి పైగా ఉన్నటువంటి రికార్డులు ఇప్పుడు 560కి దాటాయి. అలాగే నేను ఇప్పటివరకు ఒక 5,000కు పైగా ఇతరత్ర సత్కార సన్మానాలే కానీ, అవార్డులే కానీ, రికార్డులే కానీ స్వీకరించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ప్రపంచం మొత్తంలో కూడా భారతీయ సంస్కృతి చాలా గొప్పది. అలాంటి సంస్కృతిలో, అలాంటి దేశంలో పుట్టినందుకు నేను ధన్యుడిగా భావిస్తున్నాను. నాకు సహకరించినటువంటి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ ప్రభుత్వం వారికి, అదేవిధంగా నాకు సహకరించినటువంటి వెంపటి కళాక్షేత్రం వారికి, అదేవిధంగా నాకు రికార్డ్స్ విషయంలో సహకరించినటువంటి శ్రీకాంత వంగిపురం శ్రీనాథాచారి గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం నేను మా ఆర్గనైజేషన్ నుంచి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సేవా సమితి నుంచి ఫౌండేషన్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అది అందులో పోలీస్ విభాగంలో ఉండి కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటూ మధ్యరాత్రి సైతం ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి స్పందించేటువంటి ఒక గొప్ప మహానుభావులు ఏసీపీ కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా పారిశ్రామికవేత్త అయినటువంటి తుంపాల వెంకటేశ్వర్ల గారికి కూడా ఈరోజు ఫౌండేషన్ అవార్డు కూడా అందించడం జరిగింది. ప్రతి ప్రోగ్రాం చేసినప్పుడల్లా 108 మందికి పురస్కారాలు ఇస్తూ ఉంటాను. ఇలా ఇప్పటి వరకు 1,00,000కు పైగా నిష్ణాతులైన వారికి పురస్కారాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 2 లక్షలకు పైగా కళాకారులను కూడా వేదికకు ప్రమోట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆ కళామ తల్లి నాకు పెట్టినటువంటి భిక్షగా భావించి ఆ బతుకమ్మ తల్లి రుణం తీర్చుకోవడానికి, ఈ ప్రపంచ శాంతిలో ముఖ్యమైనటువంటి మనకు సృష్టి నిలయ లయములకు కారణమైనటువంటి విరాట్ విశ్వకర్మ పరమాత్మ యొక్క తత్వాన్ని సామాన్య పౌరుడికి కూడా తెలియాలని, ఆ పరమాత్మకు మనం నిత్యం ధ్యానించుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ ప్రపంచ పర్యటనను చేపట్టాను. ఇప్పటికీ 54 దేశాల్లో పూర్తయినాయి. అందులో ప్రధానమైనటువంటి ఘట్టాలు అమెరికాలోని వైట్ హౌస్లో, అదేవిధంగా బ్రిటన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లో, బుర్జ్ ఖలీఫా, దుబాయ్లో ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫా, ఇలాంటి అనేక చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలలో కూడా నేను కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇవి అతి త్వరలో 100 దేశాలకు విస్తరించి మరి ఈ యొక్క భారతీయ సనాతన ధర్మాన్ని కూడా ప్రపంచం అంతా కూడా గౌరవించే విధంగా నేను మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని విస్తృతం చేసే ప్రయత్నం చేస్తున్నాను. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఈరోజు గెస్ట్లు ఎవరెవరు వచ్చారు Sir?
Thank you. ఈరోజు మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తొలి శాసన సభాపతి బ్రహ్మశ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి హైదరాబాదు అడిషనల్ కలెక్టర్ గారు వెంకటాచారి గారు, అదేవిధంగా ఏసీపీ కిరణ్ కుమార్ గారు, తుంపాల వెంకటేశ్వరరావు గారు, వంశీ సంస్థల అధినేత వంశీ రామరాజు గారు, అదేవిధంగా దైవజ్ఞ శర్మ గారు, ఇలా చాలామంది ప్రముఖులు కూడా రావడం జరిగింది. వారందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మా కార్యక్రమాలకు శ్రీకాంతేంద్ర స్వాముల వారి ఆశీస్సులు ఎలవేళలా ఉంటున్నాయి. వారు గాయత్రి పీఠాధిపతులు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. తెలంగాణ ఉద్యోగుల సంఘ గౌరవాధ్యక్షులు పద్మాచారి గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రంగస్థల వేదికపై అనేక మీటింగ్లలో కూడా పెద్ద గుర్తింపు తీసుకొచ్చి మన భారతీయ కీర్తిని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి గొప్ప యాంకర్, వ్యాఖ్యాత డాక్టర్ మగ్దుం మొహినుద్దీన్ గారు కూడా ఈ కార్యక్రమానికి యాంకరింగ్ చేయడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. నా బాల్య స్నేహితుడైనటువంటి ఫిలిం ప్రొడ్యూసర్, డైరెక్టర్, తర్వాత కళావాహిని ఆర్ట్స్ థియేటర్ ఇంటర్నేషనల్ అధినేత రమేష్ రాజా గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. వారందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much sir.